హలో అండి, ఈరోజు లకడంగ్ పసుపు, లకడంగ్ పసుపు అని ఇది మేఘాలయ నుంచి వచ్చింది. లకడంగ్ అనే విలేజ్ మేఘాలయ స్టేట్లో ఉంటుంది. దీనిలో ఇది చాలా ఫేమస్ ఈ పసుపు, ఎందుకంటే దీనిలో కుర్కుమిన్ శాతం ఎక్కువ. వరల్డ్లో the best పసుపుల్లో ఇది ఒకటి అనమాట, నెంబర్ వన్ పసుపు ఇది. చూడండి లోపల ఎంత పసుపుగా ఉందో అంతే కలర్ ఉంటుంది. కుర్కుమిన్ శాతం ఎక్కువ ఉంటే అది ఎక్కువ ఉంటుంది అనమాట. స్మెల్ కూడా మంచి స్మెల్. చూసారా, ఈ బుడిపిల దగ్గర అలా మొక్కలు వస్తాయి, అలా కట్ చేసేసి మధ్యకి కట్ చేసేస్తే చాలండి, చిన్న చిన్న మొక్కలే పెట్టేయచ్చు. ఇది లాస్ట్ ఇయర్ ఇలా మడులు కట్టించి నేను వేయటం జరిగింది. పసుపు మామూలు పసుపు, లోకల్ పసుపు వేసామన్నమాట. దీని నిండా ఎండిపోయిన ఆకులు, పచ్చి ఆకులు మొత్తం మొక్కలు కట్ చేసినవి, వేసంకాలం అయిపోయింది, అన్నీ ఎండిపోయిన మొక్కలు కట్ చేసినవి అన్నీ వేసాము. మళ్ళీ పైన అంతా ఎండాకులు వేసేస్తున్నాము. ఇది కొంచెం ఫాస్ట్గానే చూపిస్తున్నాం, పెద్ద వీడియో అయిపోతుందని. మట్టి అన్నీ కలిపిందనమాట. ఈ మట్టి మామూలు మట్టే మట్టి, ఇది కోకోపిట్ నానబెట్టింది, కోకోపిట్ శాతం అన్ని సమభాగాల్లో వేయటం జరిగింది. కొంతమంది కోకోపిట్ తక్కువ వేసుకోండి కుళ్ళిపోతుంది అది ఇది అంటున్నారు, కానీ నీళ్ళు వెళ్ళిపోవటానికి మార్గం ఉంది అటు బెడ్డలకి. ఇదంతా ఎరువు, అన్నీ కలిపిన ఎరువు, వేపపిండి మొత్తం అన్నీ కలిపిన పశువుల ఎరువు అనమాట. ఇది మొత్తం వేసేసి ఈసారి బయట నుంచి ఒక బస్తా ఎర్రమట్టి తీసుకురావటం జరిగింది. ఎర్రమట్టి వేసి చూద్దాం అని చెప్పేసి. మామూలుగా అయితే మా కుండీల్లోదే తిరగేసిన మట్టి, తీసేసిన మట్టి బోల్డ్ అంత వస్తుందండి, అదే సరిపోతుంది. కానీ ఈసారి వేసి చూద్దామని ఎర్రమట్టి కలపటం జరిగింది. ఇలా అంచెలంచెలుగా అది కొంచెం ఇది కొంచెం అలా కోకోపిట్టు, ఎరువు, మట్టి అన్నీ కలపడం జరిగింది. కొంతమంది ఇసుక కూడా వేస్తారంట, మరి నేనైతే ఇసుక వేయలేదు. అడుగునంతా చూసారుగా ఎంత లోతున అవి ఆకులు అవన్నీ వేసాము. ఈ పైనంతా బెడ్ కోసం మళ్ళీ పైనంతా మంచి కలిపిన మట్టి అంతా వేయటం జరిగింది. చాలా ఎక్కువ వేసామండి, అది నేను చూపిస్తే పెద్ద వీడియో అయిపోతుందని మీకు షా షార్ట్ కట్లో తీసేయటం జరిగింది. చూసారు ఇలా మెత్తగా అనమాట, చక్కగా మని మట్టి మాత్రం చాలా గుల్లగా చేస్తే మన పసుపు కూడా తొందరగా దాని వేళ్ళన్నీ లోపలికి వెళ్ళి దుంప ఊరటానికి బాగుంటుంది అనమాట. ఇలా గుర్తుగా ఉండటం కోసం కొంచెం లైన్ లైన్లుగా ఇలా కొంచెం మనం అంచిగా అంచనాగా పెట్టుకోవటానికి వీలుగా ఉంటుందని ఇలా మొత్తం గీతలు గీసేసి ఇప్పుడు ఈ పసుపుని కట్ చేసిన ముక్కలు పెట్టుకుంటే చాలండి, అంత ఫుల్ దుంప పెట్టవసరం లేదు. ఎక్కడైతే ఆ నోటు అది ఉంటుందో ఆ చిన్న బుడిపిలాగా అది వచ్చిన ప్రతి చోట మళ్ళీ మొలకొస్తుంది. కానీ ఎక్కువ శాతం నా దగ్గర మొలకలు వచ్చినాయి ఉండిపోయినాయి, నేను తీసుకురావటమే లేట్ అయింది, అందుకని చెప్పి పెట్టడం లేట్ అయ్యి మొలకలు వచ్చేసినాయి ఆల్రెడీ, అందుకే ఎక్కువ శాతం పెట్టేయటం జరుగుతుందన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఇలా మట్టి మూసేసుకుంటూ వచ్చేయటం, అలా లైన్గా పెట్టేసేసి మీకు చూపించడం కోసం ముందు పెట్టేసి చూపిస్తున్నాము, తర్వాత మట్టి మూసేయటం జరుగుతుంది ఒక్కొక్కటి ఇలా పెట్టేసి.
లాస్ట్ ఇయర్ మామూలు లోకల్ పసుపు వేసామండి ఇదే మడుల్లో అనమాట. ఈసారి కావాలనే ఈ మంచి పసుపు కదా, ద బెస్ట్ పసుపు ఎలా వస్తుందో చూద్దామని వేసాం.
ఎరువు ఉందా అంటున్నా.
చూసారు కదా, చూస్తుంటేనే భలే అందంగా ఉంది. అంతా ఆల్మోస్ట్ మొలకలు వచ్చేసినాయే ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం మిగిలింది, అది వేరే చోట వేసాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. దీనిపైన ఈ గోడకి పైన ఎప్పుడో ఇది నలభై ఏళ్ల క్రితం కట్టిన ఇల్లు అనమాట. అలా గట్టులాగా కట్టుకోవడం, దానిలో క్రోటన్స్ అవి వేసేవాళ్ళం అనమాట. ఈసారి అవన్నీ పీకేసి అక్కడ కూడా బెడ్లు తయారు చేయటం జరిగింది. ఆ పసుపు పెట్టిన తర్వాత వారం అయ్యింది, ఇంకా మిగిలింది. అందుకని చెప్పి ఇక్కడ కూడా మొత్తం ఎరువు అన్నీ వేసి కలిపేసి పాత మట్టి అంతా తిరగేసేసి ఈ లోపల ఉన్న ఈ గట్టుల్లో కూడా వేయటం జరిగింది. ఇదేంటంటే ఎలా వస్తుందో చూద్దాం. పైన కూడా కొంచెం నీడ కూడా ఉంటుందండి ఇక్కడ, ఎంత వస్తుందో చూడాలి ఈసారి. దీన్ని బట్టి మనం నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోవచ్చు కదా. ఇది లాస్ట్ ఇయర్ ఎప్పుడో వేసింది, కొంచెం దానిలోనే ఉంచేసాం అనమాట. ఎవరో చెప్పారు అలా ఉంచేస్తే పెద్ద దుంప వస్తుంది అని, కొంత ఉంచేసామన్నమాట. ఇది ఇప్పుడు వేసింది, ఇది లోకల్ పసుపు ఇదివరకు వేసింది అనమాట. ఆ మూడు గట్లు పైన కనిపించే ఆ మూడు గట్లు నిండా వేసామన్నమాట. చూసారు కదా, ఎంతో విలువైన పసుపు, మంచి పసుపు అనమాట. అప్పుడే వారం అయింది, మొక్కలు చూడండి ఎలా వచ్చేసినాయో, బాగుంది కదా.